ఈ నెల 23వ తేదీ ఆదివారం అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో mangalagiriలో నిర్వహించబడుతున్న శ్రీశైలం మల్లన్న తలపాగా గ్రామోత్సవంకు సంబంధించిన ఆహ్వాన పత్రికలను సంఘం ప్రతినిధులు మంగళవారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా mangalagiri శివాలయం ఈవో జేవి నారాయణ, ఆలయ ప్రధాన అర్చకులు తెలిదేవరపల్లి మహేష్ కుమార్ శర్మ తదితరులు అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ప్రతినిధులతో కలిసి ఆహ్వాన పత్రికలను ఆవిష్కరించి గ్రామోత్సవంలో పాల్గొనాలని కోరుతూ భక్తులకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షులు బల్లా వెంకటరమణ, శివాలయం ప్రధాన అర్చకులు తెలిదేవరపల్లి మహేష్ కుమార్ శర్మ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షులు బల్లా వెంకటరమణ, ప్రధాన కార్యదర్శి అల్లక తాతారావు, కోశాధికారి అల్లక నమశివాయ, బొమ్మన శ్యామ్ కుమార్, కొండక వెంకటేశ్వరరావు, ముతిక వీర వెంకట సత్యనారాయణ, కొసనంకోట నాగశ్యామలారావు, బొమ్మన రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీశైల మల్లన్నకు ప్రతి ఏటా మరి తలబాగా కార్యక్రమం ఉంటుంది. నవనందులకు తలబాగా కట్టే కార్యక్రమం దేవాంగ జాతికి ఆ దేవుడు ఇచ్చిన పెద్ద వరంగా భావిస్తూ మరి 365 రోజులు కూడా ప్రతిరోజు కూడా ఒక మూర చెప్పున్న ఉపవాస దీక్షతో నేసినటువంటి తలపాగాని ఈ నెల 23వ తేదీ భక్తుల సందర్శనార్థం శ్రీశైలం తీసుకువెళ్తూ మన mangalagiriలో ఉన్నటువంటి శ్రీ మల్లేశ్వర భ్రమరాంబ మల్లేశ్వర స్వామి శివాలయంలో ఉంచబడుతుంది. కావున mangalagiriలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా 23వ తేదీ ఉదయం 7 గంటలకంతా కూడా మరి ఈ యొక్క శివాలయ ప్రాంగణం చేరుకొని తలపాగాని అందరూ కూడా కనులారా వీక్షించి మరి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని మా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం తరపున మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ.
చేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుంచే ప్రారంభం. ఈరోజు ఉదయం చక్కగా పెళ్లి కుమారుడి యొక్క మహోత్సవం జరిగినది. ఈ మహోత్సవాల్లో భాగంగా శ్రీ దేవాంగులు శ్రీశైలం మల్లన్న తలపాగా గ్రామోత్సవం చేయడం అనేది ప్రతి ఏటా ఆనవాయితీగా ఉన్నది. mangalagiri అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో 23/2024 ఫిబ్రవరిలో దేవాంగులు ఎంతో నియమ నిష్ఠలతో ఉపవాస దీక్షలతో మల్లన్న తలపాగా దిగంబర దోషాలను నివారించుటకై అలంకరించినటువంటి తలపాగా. ఇది మహాశివరాత్రి అర్ధరాత్రి లింగోద్భవ సమయములో మాత్రమే శ్రీశైల శిఖరములో నవనందులను అలంకరించినటువంటి ఈ శ్రీశైల మల్లన్న తలపాగా ఉదయం 6 గంటల నుంచే mangalagiriలో విచ్చేసి ఉన్న రెండు వైష్ణవాలయాల గల మధ్య శివాలయంలో శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానం నందు విశేషమైనటువంటి పూజలన్నీ కూడా నిర్వహించుకుని ప్రజల యొక్క సందర్శనార్థం ఉంచి అనంతరం mangalagiri పట్టణములో పురవీధుల్లో శివనామస్మరణతో భక్తులు తలపైకి ఎత్తుకొని గ్రామోత్సవం జరపబడును. కావున భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ మహత్తర యజ్ఞాన్ని కృపకు పాత్రులు కావలసిందిగా మనవి. అధ్యక్షులు శ్రీ భట్టు బల్లా వెంకటరమణ గారు, అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం వారు, పాలకవర్గం వారు మరియు కార్యవర్గ సభ్యులు. ఈ యొక్క మహత్తర కార్యక్రమం లగ్నపత్రిక ఈరోజు విశేషంగా ఈ దేవా సంఘం వారు వచ్చి మా ఈవో గారైనటువంటి జేవి నారాయణ గారి యొక్క కరతాళములతో చక్కగా వాటిని ఓపెనింగ్ చేసినారు. ఓం నమః శివాయ. సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
అందరికి ఇచ్చేయండి, అందరికి తలా ఒకటి ఇవ్వండి, తలా ఒకటి ఇవ్వండి, తలా ఒకటి ఇవ్వండి. ఈవో గారు ఇస్తారు, ఈవో గారు ఇస్తారు, మీరు ఇవ్వండి. ఓపెన్ చేసి అందరు బయటకి చూపెడతారు.
సార్ శుభోదయం.
అంతే.